హాయ్ ఫ్రెండ్స్ నా పేరు బక్క మామ ఇక్కడ లొకేషన్కి వచ్చిన షూట్కి వచ్చున్నాము నేను మాస్టర్ మా హీరోయిన్ మేడం మేము భోంచేస్తున్నాము ఇక్కడ ఇంకేం చెప్పాను అర్థం కాదు చెప్పు బాగా ఎంజాయ్ చేస్తున్నాము బాగా ఎంజాయ్ చేస్తున్నాము జోక్లు వేస్తున్నాము ఆడుకొని పాడుతున్నాము మధ్య మధ్యలో మా హీరోయిన్ తెచ్చుకుంటుంది మధ్య మధ్యలో మా హీరోయిన్ మమ్మల్ని తిడుతున్నది ஏ பா மாவ மாவ వెరీ గుడ్ నా పేరు బక్క నాకు కొంచెం లేదు తెలుస్తుంది బయట రమ్మంటే మంచిది అందువల్ల చూట్ మా మాస్ మేము ఎంజాయ్ చేస్తున్నాము ఎంజాయ్ చేస్తున్నాము ఎంజాయ్ ఎంజాయ్మెంట్ मल्लिल दारी लो मिल दारी संगीतम मंारी संगीत ना के संसार सागरमारी